హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ముందుగా మా సబ్స్క్రైబర్స్ అందరూ హ్యాపీగా సంతోషంగా ఇలానే మీ సపోర్ట్ ఇలాగే ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే ఇప్పుడు మీతో ఒక విషయం చెప్దామని ఇలా చపాతీ కాల్చేది చూపిస్తున్నానండి. నిజంగా ఈ చపాతీ కాల్చేది చూపిస్తున్నా, చపాతీ గురించి చెప్తున్నాను మీకు. చపాతీ గురించి చెప్తున్నాను కాబట్టి చపాతీ కాల్చి చూపిస్తున్నాను. మాకు పెళ్ళైన కొత్తలో నాకు అస్సలు చపాతీ చేయడం రాదండి. మేమంటే ఉమ్మడి కుటుంబం, దాదాపు 20 మంది 25 మంది దాకా ఉండేవాళ్ళమే. అక్కడ ఉన్నా కానీ ఎవరి పాటికి వాళ్ళు, ఎవరి వంట వాళ్ళే చేసుకునేవాళ్ళు. నేను ఒకరోజు చపాతీ పిండి కలిపి చేస్తుంటే మా తాతగారు చూసి సరే చేసుకుంటుందిలే, ఎట్లా కూడా చేస్తుంది కదా అని చెప్పేసి వదిలేశాడు. తర్వాత మళ్ళా చూశాడు, ఏందమ్మా ఇది చపాతీ కాల్చడం అంటూ సరిగా చేయట్లేదు నువ్వు, సాదటం అయితే బాగానే సాదుతున్నా, కాల్చే విధానం ఆయనకు నచ్చల. మనము పెనం మీద వేసి వదిలేస్తాం కదా, అలా కాదండి. పెనం మీద వేసినప్పుడు మాటి మాటికి తిప్పేస్తూ అట్లా కాడుతూ అట్లా కాడుతూ అద్దుతున్నప్పుడే మధ్యలో ఒక పొరల్లాగా బాగా చపాతీ అనేది కాలుతుంది, ఒక పొరల్లాగా వస్తుందండి. అందుకే పెద్దవాళ్ళు ఏదైనా చెప్పినప్పుడు మనం ఇలా కొంతమంది మీకేం తెలుసు అంటారు, వాళ్ళకై వాళ్ళు కూడా ఏం తెలుసుకోలేరు కదండి. ఎవరైనా సరే మనం ఏదైనా తెలుసుకున్నామంటే మన పెద్దవాళ్ళ ద్వారా తెలుసుకుంటామండి. అదొకటి గుర్తుపెట్టుకుంటే సారు. ఇవాళ ఏదో బాగున్నాం కదా అని చెప్పేసి నాకు అన్నీ తెలుసు అని అనుకోకూడదు. ఎదుటి వాళ్ళను సులకనగా చేసి మాట్లాడకూడదు, ఎదుటి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడకూడదు. ఏదైనా నోరుంది కదా అని చెప్పేసి అనడం కరెక్ట్ కాదండి. ఎవరైనా సరే ఎవరు బాధలు వాళ్ళు పడుతున్నారు, ఎవరు కష్టాలు వాళ్ళు పడుతున్నారు కదా. ఇదండి మా తాతగారు నాకు నేర్పించారు కాబట్టి ఈరోజు ఇలా చక్కగా చపాతీ అయితే కాల్చగలుగుతున్నాను. చపాతీ అయితే మాత్రం ఇప్పుడు నేను చేసే చపాతీ సూపర్గా ఉంటుందండి. ఇదైతే వీడియో కూడా పెట్టాను ఒకసారి. ఏం లేదండి, చపాతీ పిండిలానే చేసుకుంటారు, పూరి పిండిలానే చేసుకుంటారండి. నేను చెప్పిన వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.